Audio Jungle.
నమస్తే నల్లా, ఎట్లున్నారు అందరూ? నేనైతే మస్తున్నా. మన ఇంట్లో ఎన్ని పంచభక్ష పరమాన్నాలున్నా పొరుగింటి పుల్లకూర రుచి అంటే ఏందో అనుకున్నానండి నేను. నా కర్మగాలి మా అమ్మమ్మ గారు అప్పుడే gongura pachadi, రోటి పచ్చడి చేసిండట, నాకు పంపించినారు. ఇక మా ఆయన ఊరుకుంటాడా? సంతకు పోయినామా, gongura కట్టలు తెచ్చినామా, తెచ్చిండు ఇంట్లో వారేసిండు. సాయంత్రం నేను వచ్చేలోపు gongura pachadi చేసి పెట్టినా అని అన్నాడు. తప్పుతుందా నాకన్నట్టు gongura pachadi అయితే స్టార్ట్ చేసిన. తెచ్చిన మూడు కట్టల గోంగూరను ఒలవడానికే నాకు గంటన్నర పట్టింది అంటే అర్థం చేసుకోండి అంతున్నది ఆ gongura. ఎంతో ఉన్నది, ఎంతో అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేసిన కదా, లాస్ట్ వరకు చూడండి ఎంత అయిందో మీకే తెలుస్తుంది. ఈడ gongura అంతా ఒలుసుకొని నేనైతే మంచిగా నీళ్ళల్లో వేసుకొని పిసికి పిసికి కలిపిన. ఆడ కలిపేటప్పుడే నాకు అది ఏడ పచ్చడి అయిపోతుందా అని భయం వేసింది, కానీ లోపల ఉన్న మట్టి మనకు బయటికి రావాలంటే ఆ మాత్రం కడగాలి కదా. కడిగి మంచిగా బేషన్లు అయితే వేసేసుకున్నా నేను. చూడడానికి ఇంత gongura కనబడ్డది, కానీ లాస్ట్కి వచ్చి పచ్చడి ఎంత అయిందనేది మీరే చూస్తే మీకే అర్థమవుతుంది. నేను మీకే వదిలేస్తాను, లాస్ట్ దాకైతే చూడండి. ఆ లోపు నేను ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు, ఒక అర స్పూన్ దాకా మెంతులు అయితే తీసుకున్నాను. ఎందుకంటారా, పచ్చడిలో పొడులు వేయాలి కదండి, ఆ మాత్రం తీసుకోవాలి కదా. మీకు స్పైసెస్కి తగ్గట్టు మీరు తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఒక్కొక్కటిగా ప్యాన్లలో వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ముందైతే నేను ఏంటది మెంతులును జీలకర్ర అయితే వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుంటున్నాను. మాడగొట్టకండి, వేయించుకోండి సరిపోతుంది, ఓకేనా. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అందులోనే రెండు స్పూన్ల ధనియాలు, అలాగే రెండు స్పూన్ల ఆవాలు వేసేసి కొంచెం అవి వేగిన తర్వాత ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. మీరు ఇక్కడ అది వేసుకుంటా అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేయొచ్చు. నేనైతే వేసుకున్నాను, ఎందుకంటే ఇది మా అమ్మమ్మ గారి రెసిపీ, వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి తప్పదు కాబట్టి నేనైతే వేసేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసేసుకున్నాను. పచ్చడి చేసుడు అంటే ఆషామాషి అనుకున్నారు, ఆర్డర్ ఇచ్చిపోయి ఇంతంత సేపు అనుకుంటున్నారు పచ్చడి చేసుడు అంటే. ఎన్ని కథలు పడుతున్నారు చూసిండ్రా. ఈ చల్లగా అయ్యేలోపు gongura అయితే ఉడకబెట్టేసుకుందాం మనం. ప్యాన్లో ఒక రెండు పావుల నూనె అయితే పోసేసుకున్నా నేను. పోసుకొని ఇందాక మనం కడిగి పెట్టుకున్న gongura ఉన్నది కదా, అది మంచిగా అందులో వేసుకున్నాను. చూడ్డానికి ప్యాన్లో కుప్ప కుప్ప gongura కనబడుతుంది కదా, ఒక రెండు నిమిషాలు చూడండి అది ఎంత అవుతుందో. ఒక రెండు నిమిషాలు అట్లా పైన మూత పెట్టేసుకొని తీస్తే సరిపోతుందండి. ఎంత కుప్ప ఉన్నది చూసిర్రా, అగో అయిపోయింది. నేను ఏదో తీసేసింది అనుకుంటారు, తీయలే, ఆ gongura అంతే. ఇంకా అది ఉడికితే ఇంకా గింతంతనే అవుతుంది.
చూసిర్రు కదా, ఇట్లా మంచిగా కింద నుంచి మీదకి పైనుంచి కిందకి కలిపేసుకుంటే అయిపోతుంది. ఈ గోంగూరని మిక్సీలో వేసుకొని అస్సలు తుక్కు తుక్కు గోరింటాకు తిరువట్టకుండా ఆ గరిటెతోని కొంచెం కింద ఇట్లా స్మాష్ చేసినట్టు చేస్తే gongura తునుగుతుంది. లేదంటే నా లెక్క అతి తెలివి ఉపయోగించిర్రు అనుకోండి, ఇంకొక మంచి టిప్ వస్తుంది. ఏమొస్తుంది? పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో అట్లా రుబ్బితే సరిపోతుంది. అనవసరంగా దాన్ని మిక్సీలలో వేసి గోరింటాకునైతే వేయకండి, ఎందుకంటే మరీ గుజ్జు గుజ్జు ఉంటే మన gongura తిన్న ఫీలింగ్ రాదు. కాబట్టి ఇలా పప్పు గుత్తితో అనుకుంటే సరిపోతుంది అన్నమాట. gongura pachadi అనుకున్నంత ఈజీ కాదు, రుద్దేటప్పుడే నాకు అర్థమైంది అది. <laughs> సో ఇలా తీసుకున్న తర్వాత అది పక్కకు పెట్టుకొని ఇందాక చల్లగా అయిపోయిన వాటిని పొడులు అయితే వేసుకోవాలి కదా మనం. అవన్నీ ఆవు పొడి, మెంతి పొడి అన్నీ ఒక్కసారి కలిపి పొడి కొట్టేసిన అనమాట నేను. ఎందుకంటే నేను సరిపడనే తీసుకున్నా కాబట్టి సరిపడ పొడులు కొట్టేసిన. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఫైన్ పౌడర్ మా అమ్మమ్మ అయితే మంచిగా రోట్లు వేసి కొట్టిందట, మా దగ్గర రోట్లేడి, అందుకే మిక్సీలో వేసి కొట్టేసిన అనమాట. ఇప్పుడు పోంపు పెట్టుకోవడానికి నేను ఇందులో అయితే మూడు పావుల నూనె వేస్తున్నా. దీనికి నూనె ఎక్కువ వేస్తేనే కొంచెం బాగుంటుంది. సో కాబట్టి దాంట్లోనే ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసి చిట్పట్ చిట్పట్ అనేదాకా ఉంచాలన్నమాట. అలా ఉంచిన తర్వాత ఇందాక మనం నూరి పెట్టుకున్న కాదు రుబ్బి పెట్టుకున్న gongura ఉంది కదా, ఒక్కసారి అందులో వేసి కింద నుంచి పైకి, పైనుంచి కిందికి, ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకి కలిపేసామంటే నూనెలోకి అది పీల్చుకుంటుంది అనమాట. ఇప్పుడు పీల్చుకున్న దాంట్లో అసలైన టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఇలా పీల్చుకున్న దాంట్లో ఇందాక మనం పట్టి పెట్టుకున్న పొడులు ఉన్నాయి కదా, నేను దాన్ని అయితే ఓ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే వేసేసిన. ఏదైతే అదైంది, ఫస్ట్ తినేది మనం కాదు మొగుడికే పెడతాం కాబట్టి వేసుడైతే వేసేసిన. ఓ నాలుగు స్పూన్ల పొడి అయితే వేసిన, కానీ మంచిగా వచ్చింది. నాలుగు స్పూన్ల పొడి వేసేసి దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కలర్ కోసం వేస్తున్నాను నేను. అలాగే మీకు టేస్ట్కి తగ్గట్టు కారం, నేను ఇక్కడైతే ఐదు నుంచి ఆరు స్పూన్ల కారం వేసేసిన. అంతే, రెండున్నర స్పూన్ల నుంచి మూడు స్పూన్ల ఉప్పు అయితే నేను వేసేసుకొని మళ్ళీ కలుపుడే. ఈ పచ్చళ్ళు అంటేనే కలుపుడు కార్యక్రమం అనిపిస్తుంది నాకైతే. ఆ మంచిగా కారము ఉప్పు అదంతా ఆకుకు పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. పచ్చడి చేసుడేమో కానీ నా చేతులు అయితే పిప్పి పిప్పి అయినాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేనైతే అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకున్నామంటే అరోమాతో అరోమా, టేస్ట్కి టేస్ట్, అలాగే మధ్య మధ్యలో ఆ పచ్చడి ఆ వెల్లుల్లి రెబ్బలు తగులుతూ ఉంటే మనకు ఆహా అనిపిస్తుంది అన్నమాట. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు పైన ఆయిల్ తేలుతూ ఉంటుంది. అలా ఆయిల్ పైన తేలుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే గుమగుమలాడే పచ్చడి రెడీ అయిపోతుంది.
ఇది చల్లారి పెట్టుకోవడానికి అనవసరంగా పైన మూతలు ఏం పెట్టకండి. అది రూమ్ టెంపరేచర్లో మాత్రమే చల్లగా కావాలి. పైన మూత ఏమన్నా పెడితే ఆవిరికి ఆ వాటర్ అనేది అందులో పడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది అనమాట పచ్చడి. సో అలా కాకుండా ఇలా రూమ్ టెంపరేచర్లో కూల్ అయిన పచ్చడిని తీసుకొని హ్యాపీగా మనం సర్వ్ చేసుకొని తింటే అమృతంతో సమానం అండి అది. ఇది తిన్న తర్వాత మా ఆయన బాగుంది, నైస్, చాలా బాగా చేసావు, రేపు ఇంకొన్ని కూరగాయలు తీసుకొస్తా పచ్చడి పెట్టడానికి అని అన్నాడండి. చేసినందుకు మంచిగుందని తిట్టుకోవాలనో ఎందుకు చేసిందని అనుకోవాలనో అర్థం కాక సప్పుడేకున్నా. ఈ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేస్తే ఖచ్చితంగా ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.